Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అది మన అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 40వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే దావీదు ఇలాగా దేవుని కీర్తిస్తూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. హల్లెలూయా. మనకున్నటువంటి అవసరతల్లో మనం ఎలాగ దేవుని సన్నిధానంలో కనిపెట్టుకోవాలి అని దావీదు ద్వారా దేవుడు మనతో తెలియచేస్తూ ఉన్నాడు. దావీదు తనకున్నటువంటి అవసరతని దేవుని సన్నిధానంలో ఎలాగా ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, ఎలాగా ఎదురు చూస్తూ ఉన్న నిరీక్షణ కలిగి ఉన్నాడంటే, సహనముతో దేవుని సన్నిధానంలో కనిపెడుతూ దేవునికి ఏం చేస్తున్నాడంట, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడంట. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. ఆయన సహనముతో ఉండి కనిపెట్టుకొని ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు చెవియొగ్గి ఆయన ప్రార్థన ఆలకించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈనాడు ఎంతో మందికి ఏది కొదువైపోతూ ఉన్నదంటే సహనం కొదువైపోతూ ఉన్నదండి. చేసేటువంటి పనిలో, తినేటువంటి ఆహార పదార్థాల విషయాల్లో, ప్రతి విషయంలో కూడా అంతా త్వర త్వరగా అయిపోవాలి. సహనం అనేది మనుషుల్లో ఉండట్లేదు. ఏది త్వరగా అయిపోయిద్దా అని దాని కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు. అలాగా జీవిస్తూ శ్రేష్టమైన ఆహారాన్ని కూడా భుజించలేక ఎన్నో అనారోగ్య పరిస్థితులను కూడా తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకోసం అంటే సహనం తగ్గిపోతూ ఉంది. నిమిషాల్లో అన్నీ అయిపోవాలి. ఈరోజు ఏదన్నా అనుకుంటే అది రేపటికి జరిగిపోవాలి. అది జరగకపోతే మానసికంగా ఎంతో ఆందోళనకి గురైపోతూ ఉన్నారు. తద్వారా నష్టాల్లోకి, కష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కష్టపడి సంపాదన చేసుకొని ఈరోజు కొంచెం, రేపు కొంచెం, ఎల్లుండి కొంచెం, అలాగా కష్టపడిన దాంట్లో కొంత పక్కన పెట్టుకొని ఒక ఆదాయాన్ని, ఒక సంపాదనని బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, గృహాల కొరకు దాచుకుందాం అనేటువంటి ఆలోచన కాదు. కానీ నిమిషాల్లో ఏదేదో ప్రయత్నాలు చేసేసి ఇంకా అధికమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారండి. మనుషుల పరిస్థితులు అన్నీ కూడా ఏమైపోతున్నాయి అంటే తారుమారు అయిపోతున్నాయి. ఎందుకోసం అంటే కేవలం సహనాన్ని కోల్పోయి వారు ఏదైతే తలపోసుకుంటూ ఉన్నారో అది అలాగా వెంటనే జరిగిపోవాలి. అలాగా ఏం చేస్తున్నారంటే ఎంతో అధికమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు.
ఒక్కొక్కరు కొద్ది రోజులకే విస్తారమైనటువంటి సంపాదన, విస్తారమైనటువంటి పెట్టుబడి. ఈనాడు ఎంతో ఆన్లైన్లో కూడా చూస్తూ ఉంటే 1000 రూపాయలు పెట్టుబడి పెడితే 2000 వస్తుంది. ఇలాగ మనుషుల్ని ఏం చేస్తున్నారంటే ప్రేరేపిస్తూ ఉన్నారు. మనుషులు కూడా ఇది ఎలాగ వస్తుంది అనేది ఆలోచన చేసేవారిగా ఉండకుండా నష్టపోతూ ఉన్నారండి. సహనము కలిగి మనం ఎంత కష్టపడితే అంత దేవుడిస్తాడు. దాంట్లో నుంచి మనం అభివృద్ధిని చూడాలి, దాంట్లో నుంచి మనం ఆశీర్వాదాన్ని చూడాలి అని ఎదురు చూడలేని పరిస్థితిలో ఉంటూ ఉన్నారు. యాకోబు పత్రికలో కూడా ఇలాగ రాయబడింది కదా, ఒక వ్యవసాయకుడు పంట వేసి తొలకరి వర్షం కొరకు ఎదురు చూస్తాడు, అలాగే కడవరి వర్షం కొరకు కూడా ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి శ్రేష్టమైనటువంటి భూఫలం కొరకు, భూఫలం నిమిత్తము కనిపెట్టుకుంటూ ఒక మంచి పంటని ఇస్తాడు అని రాయబడి ఉంది. ఈనాడు మనం చూస్తూ ఉంటే మార్కెట్ వెళ్ళి కూరగాయలు, మార్కెట్ వెళ్ళి ఏదైనా ఫ్రూట్స్ తేవాలంటే ఏం చెప్తూ ఉన్నారంటే అవి త్వరగా పండేయాలని, అక్కడి నుంచి రైతు దగ్గర నుంచి బాగానే వస్తాయి, ఆ తర్వాత అవి బాగా పండేయాలి, త్వర త్వరగా అవి లాభాన్ని తెచ్చిపెట్టేయాలని ఆ పచ్చి పచ్చి ఫ్రూట్స్ని తీసుకొచ్చేసి అవి ఇంకా పండకమును రకరకాల మందులు వేసేసి పండించేసి మనుషులకి అనారోగ్యం వచ్చేలాగా చేస్తూ ఉన్నారండి. కోళ్లను చూస్తూ ఉంటే మరి అవి కూడా ఒక 3 నెలల్లోనే అవి బాగా ఎక్కువ పెరిగిపోయేటట్లుగా వాటికి ఇంజెక్షన్స్ చేయడం, అవి తిన్నటువంటి మనుషులకి రకరకాల రోగాలు, బలహీనతలు రావడం. నిజంగా ఎంతో మంది సహనాన్ని కోల్పోయి వారు నష్టపోతూ ఉన్నారు. చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నష్టపోయేలాగా చేస్తూ ఉన్నారండి. దేవుడైతే చక్కని సృష్టిని సృష్టించాడు, చక్కని ప్రణాళికలు ఆయన ఏర్పాటు చేశాడు. ఆయన ప్రణాళిక ప్రకారం సమస్తము కూడా జరిగించబడితే అది అందరికీ కూడా మేలే, అందరికీ కూడా ఆశీర్వాదమేనండి. దేవుని సన్నిధానంలో మన అవసరతలు ప్రార్థించే విషయంలో కూడా కొంతమంది ఏదైనా బలహీనత నిమిత్తమే, ఏదైనా అవసరత నిమిత్తమే ప్రార్థన చేస్తూ ఉంటారు. అది వెంటనే జరిగించబడకపోతే మరలా లోకంలో కలిసిపోతూ ఉంటారు, మరలా అశ్రద్ధలోకి వెళ్ళిపోతూ ఉంటారు, మరలా త్రాగుల్లోకి, విడిచిపెట్టిన త్రాగుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, మరలా విడిచిపెట్టినటువంటి జోదాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, విడిచిపెట్టినటువంటి అసహ్య కార్యాల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే వెళ్ళకూడదని ఉదయకాల సమయం ముందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఒకవేళ ఏ అవసరత నిమిత్తమే దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నావో సహనంతో ప్రార్థన చేయాలి, కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి.
కనిపెట్టుకుని మొర్ర పెట్టాలి ఖచ్చితంగా. దావీదు అంటున్నాడు కదా, నా మొర్ర ఆలకించి ఆయన నాకు సహాయం చేస్తాడు. నా మొర్రకి నేను పెట్టేటువంటి మొర్ర ఆయన చెవి యొగ్గి ఆయన ఆలకిస్తాడు. ఆలకించినటువంటి ఆయన ఊరకనే ఆలకించి మౌనంగా ఉండేటువంటి ఆయన కాదండి. తగిన సమయంలో ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అబ్రహాం మొర్ర దేవుడు విన్నాడు, సహాయం చేస్తానన్నాడు. ఎంతవరకు సహనంతో కనిపెట్టాడండి? ఎంతవరకు తనకి 100 ఏండ్ల ప్రాయం వచ్చే వరకు కూడా దేవుని సన్నిధానంలో దేవుని వైపే చూశాడు. దేవుడు ఆ బలహీనంగా ఉన్నటువంటి వారి ఇరువురు దేహాన్ని బలపరిచి వారికి చక్కటి ఇస్సాకుని బహుమానంగా దేవుడిచ్చాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధానంలో సహనము కలిగి కనిపెట్టుకోవడం మనం నేర్చుకోవాలి. మనం అనుకున్నది కొంతమంది చాలా యాంగ్జైటీతో ప్రేయర్ చేస్తూ ఉంటారు, రేపటికల్లా ఇది జరిగిపోవాలి. అది ఎప్పుడైతే జరగదో మరలా ఎంత నిరాశలోకి నిస్పృహలోకి వెళ్ళిపోతూ ఇంకెప్పుడు దాన్ని అడగను, ఇంకెప్పుడు దాని గురించి ఆలోచించేనా అని అంటూ ఉంటారు. కానీ దేవుని చిత్తం ఏంటో గ్రహిస్తూ అది దేవుని చిత్తానుసారమైందైతే, అది మేలైందే అయితే మనం అది పొందుకున్నంత వరకు కూడా అడగాలంట. మరో చోట రాయబడింది కదా ప్రకటన గ్రంథంలో, మీరు ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నారో అది మీరు పొందుకున్నంత విశ్వాసంతో దేవుణ్ణి అడగాలని రాయబడి ఉంది. కాబట్టి ఆ విశ్వాసంలో మనకి ఏం ఉండాలంటే సహనం ఉండాలి. పొందుకున్నాం, ఇంకా దేవుడు అనుగ్రహిస్తాడు, సహాయం చేస్తాడు. ఇంకా మన నోటి మాట కూడా అలాగే ఉండాలి, మన విశ్వాసం అలాగే ఉండాలి, మన ధైర్యం అలాగే ఉండాలి, మన నిరీక్షణ కూడా అలాగే ఉండాలి. అలాగ ఉన్నప్పుడు ఖచ్చితంగా దావీదు ఎలాంటి శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని కలిగి దేవుని కృప పొందుకుంటున్నాడు, తను అడిగింది దేవుని దగ్గర నుంచి పొందుకుంటున్నాడు. అలాగ మనం కూడా పొందుకోగలుగుతాం. మనం అడిగినవన్నీ కూడా దేవుని సన్నిధానం దేవుడు మనకు అనుగ్రహించడం చూచి మనం దేవుని మహింపరచగలుగుతాం. కాబట్టి మనం సహనంతో దేవుని సన్నిధానంలో కనిపెట్టుకుని ఉండాలని ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా దేవుని సన్నిధానంలో మనం సహనంతో కనిపెట్టుకొని మనం ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అడుగుదామండి. తొందరపాటు ఏది లేకుండా ఎంతో సమయం దేవుని సన్నిధానంలో యేసు ప్రభు వారే ఎంతో నిరీక్షణ కలిగి మరి ఆ 33.5 సంవత్సరాలు ఆయన మంచి యవ్వన కాలం అందు తనకి ముందే తెలుసు అందరి పాపాలు ఆయన మీద వేసుకోవాలి, అందరి పాప శాపాలు ఆయన భుజం మీద మోసి సిలువ మరణం పొందాలని. ఇప్పుడు ఆయన ఆ సమయం వరకు కూడా ఏం చేశారండి? కనిపెట్టుకొని సహనంతో ఉన్నారు. ఏ కార్యాన్ని అయితే ఆయన చేయడానికి వచ్చారో ఆ కార్యాన్ని చేయడానికి తగిన సమయం వచ్చే వరకు ఆయన ఉండి ఆ సమయానికి ఆయన మరి ఆ యొక్క శిలువ యాగాన్ని చేయడాన్ని బట్టి మనందరికీ కూడా గొప్ప సంతోషాన్ని, గొప్ప ఆనందాన్ని, పరలోక రాజ్యాన్ని దేవుడు మనకిచ్చి ఆయనకి మధ్య, దేవునికి మనకి మధ్య ఉన్న దూరాన్ని తీసివేసి గొప్ప ఆశీర్వాదాన్ని ఆయన అనుగ్రహించాడండి. ఒక స్త్రీ గర్భవతితో ఉంటే 9 నెలలు కూడా సహనంతో కనిపెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే స్త్రీ గర్భవతి అయితే ఎప్పుడు నా బిడ్డను చూద్దాం, ఎప్పుడు నా బిడ్డను చూద్దామా అని ఆశపడుతూ ఎంతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఏ తల్లైనా కూడా ఆశపడుతూ మరి 7వ నెలలోనే 8వ నెలలోనే నేను ఇంకెదురు నేను వెయిట్ చేయలేకపోతున్నానని తను తొందరగా డెలివరీ కోసం సిద్ధపడదు కదా. అలా సిద్ధపడితే ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డను ఆమె పొందుకోలేదు. కానీ దేవుడు ఏదైతే ఒక సమయాన్ని నిర్దేశించాడో, నిర్ధారణ చేశాడో అప్పటి వరకు కూడా కనిపెట్టుకుని ఉంటే చక్కని ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డని పొందుకోగలుగుతారండి. హల్లెలూయా. కాబట్టి నువ్వు అడిగేది నీకు ఇవ్వడానికి ఒక సమయాన్ని దేవుడు నిర్దేశించాడు. ఆ సమయం వరకు కూడా నువ్వేం చేయాలంటే కనిపెట్టుకుని ఉండాలి. ఆ సమయం కూడా ఎలాగ ఉంటదంటే అది నీ అవసరత తీర్చేదిగా ఉంటది, నిన్ను సంతృప్తి పరిచేదిగా ఉంటది, నిన్ను ఆశ్చర్యపరిచేదిగా ఉంటది, ఎవ్వరు ఇవ్వలేనంత సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటది. ఆయన మనకి ఇచ్చే సమయం వరకు మనం ఎదురు చూడగలిగినట్లయితే. ఇలాంటి సాక్ష్యాలు మందిరంలో ఎన్నో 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 విన్నామండి. ఎంతో మంది వారికి రుణపడిపోయిన వారు ఉంటారు. కొద్ది సంవత్సరాలు వాళ్ళు ఇవ్వలేదని ఎంతో బాధపడిన వాళ్ళు ఉన్నారు. కానీ తగిన సమయంలో వారికి ఇచ్చే మనసు దేవుడు దయచేసి తద్వారా వాళ్ళ అవసరతలు తీర్చాడు. కాబట్టి ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో మనం వింటున్నాం. సహనం కలిగి దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం, కనిపెట్టుకొని ఉందాం. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. దావీదు అంటున్నాడు కదా, నీ సన్నిధానంలో సహనముతో నేను కనిపెట్టుకుని ఉంటాను, నా మొర్ర ఆయన చెవియొగ్గి ఆలకిస్తాడని అంటున్నాడు. నిజమే నాయన, మేము సహనంతో నీ సన్నిధానంలో కనిపెట్టుకొని మేము పెట్టేటువంటి మొర్ర నువ్వు ఆలకించి మాకు సహాయం కలుగునట్లుగా మేమందరం కూడా సహనంతో ప్రార్థన చేయడానికి సహాయం చేయండి. దుష్టుడు, మోసగాడు ఓర్పు లేకుండా, సహనం లేకుండా చేస్తూ ఉన్నాడు ప్రభు. ఒక వ్యవసాయకుడు పంట కొరకు ఎలాగ సహనంతో ఉండి మంచి భూఫలాన్ని పొందుకుంటాడో, అలాగే మేము కూడా మంచి ఫలాన్ని పొందుకున్నట్లుగా సహనంతో ప్రార్థించే కృప, సహనంతో కనిపెట్టుకునేటువంటి కృప మా అందరికీ మీరు దయచేయమని, ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.